Kavali Municipality పరిధిలో 2.0 పథకం కింద 342 ఇళ్లకు లబ్ధిదారులకు ఎంపిక చేశారు. కావలి బుడంగుంట 17వ వార్డు ఎస్టీ కాలనీలో లబ్ధిదారులకు ఘనంగా ఇళ్ల పట్టాలు పంపిణీ అయ్యాయి. కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై, అధికారులు, కూటమి నాయకులు, వార్డు ప్రతినిధుల సమక్షంలో ఇళ్ల పట్టాలను లబ్ధిదారుల చేతులకు అందజేశారు. ఎమ్మెల్యే లబ్ధిదారులకు ఇల్లు కట్టే కోసం 5,000 రూపాయల ఆర్థిక సాయం కూడా అందజేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంతో లబ్ధిదారుల ముఖాల్లో సంతోషం వెల్లివిరిసింది. చాలా మంది సంవత్సరాల కల నెరవేరిందని ఆనందం వ్యక్తం చేశారు.
పీపీపీ విధానంలో మరి దాన్ని వేళ ఆ కార్యక్రమాన్ని చేపడతా ఉంటే దానికి అడ్డు చేయడానికి ఈ రోజు ఇక్కడ.
వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళకి తెలిసిందల్లా కష్టపడటం, మాట పడకుండా తింటమే. ఎవరి దగ్గర మాట పడడానికి పని చేయరు వాళ్ళు, నిజాయితీగా ఉండడానికి పని చేస్తారు. కాబట్టి దేవుడి సేవ కంటే కూడా వాళ్ళకి సేవ చేస్తే దేవుడు మనల్ని సంతోషిస్తాడు. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళకి ఇల్లు కట్టించే దాంట్లో తప్పకుండా ఈ గ్రామ నాయకులు మా రామిరెడ్డి గారు కానీ వాళ్ళకి ఏదైనా బేస్ మట్టాలకు మట్టి అవసరం వచ్చినా సపోర్ట్ చేయటం కానీ అన్ని విధాలుగా మీరందరూ కూడా చేదోడుగా ఉండి మన ఊర్లో ఉన్నటువంటి పేదవాడు ధనవంతుడు అవుతున్నాడు, వాడు కూడా ఒక ఇంటికి వస్తున్నాడు. కాబట్టి మన అందరం కూడా నా వంతు నేను సహాయం చేద్దాం, గ్రామంలో ఉండే నాయకులు కూడా వాళ్ళకి సహాయం చేసి ఆ 12 ఇల్లు వాళ్ళు కట్టుకుంటే నిజంగా మన జీవితానికి తలెత్తుకొని చూస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళ సాయి చూస్తే ఆనందం, మన టైంలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారని, అది నిజమైన రాజకీయ ఆనందం. కాబట్టి దానికి మీరందరూ కూడా నాంది పలికి మనం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, అందరూ పేదవాళ్ళు, రాజకీయాలు గతంలో నాయకుల కోసం ఇల్లు వచ్చినాయి, ఎక్కువ భూములు కొనాలి, ఎక్కువ భూములు ఎక్కువ రేటుకి తీసుకునేదాన్ని, దాంట్లో కమిషన్ల కోసంగా కాలనీలు కట్టుకో.